నాకడైతే బోలెడన్ని త్రీ పీస్ శాంపిల్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు స్టార్ట్అప్ చేసుకునే వారికి, ఆల్రెడీ రన్ అయిపోయే వారికి అందరికీ తెలుసు, ఇలాంటి కలెక్షన్స్ అయితే మనకాడ కంపల్సరీగా ఉండాలి. బిజినెస్ గ్రోత్ చేసుకోవాలి అంటే ఇలాంటి కలెక్షన్స్ మోస్ట్ ఇంపార్టెంట్గా పెట్టుకునే ఐటమ్స్ అన్నమాట. అండ్ ఇలాంటి కుర్తీస్ మన కాడ స్టార్టింగ్ ప్రైజే ఫార్టీ ఫైవ్ రూపీస్. అవును, నలభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉండింది మన కాడ. మోస్ట్ ఇంపార్టెంట్ మనకైతే వేర్ చేసుకున్నట్లయితే చాలా కంఫర్ట్గా ఉండాలి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కూడా మనకు చాలా చౌక, అంటే తక్కువ ధరలో. ఇది డిజైన్ వచ్చేసింది. అండ్ ఈ ఫ్యాబ్రిక్లోనే మనకు డిజైన్ కావాలి అంటే అలా కూడా అవైలబుల్లో ఉంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. మన రాజ్ రచనలో మీరు చూస్తున్నారు కదా, నాకడైతే బోలెడన్ని త్రీ పీస్ శాంపిల్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు స్టార్ట్అప్ చేసుకునే వారికి, ఆల్రెడీ రన్ అయిపోయే వారికి అందరికీ తెలుసు, ఇలాంటి కలెక్షన్స్ అయితే మనకాడ కంపల్సరీగా ఉండాలి. బిజినెస్ గ్రోత్ చేసుకోవాలి అంటే ఇలాంటి కలెక్షన్స్ మోస్ట్ ఇంపార్టెంట్గా పెట్టుకునే ఐటమ్స్ అన్నమాట. అండ్ ఇలాంటి కుర్తీస్ మన కాడ స్టార్టింగ్ ప్రైజే ఫార్టీ ఫైవ్ రూపీస్. అవును, నలభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉండింది మన కాడ. అండ్ టూ పీస్లో, త్రీ పీస్లో అండ్ కాటన్లో కావాలంటే కాటన్లో ఎలాంటి ఫ్యాబ్రిక్ మీద కావాలి అన్న అలాంటి ఫ్యాబ్రిక్ మన కాడ అవైలబుల్లో ఉన్నాయి. అంతేకాదు, నేను ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ తీసుకురావడం జరిగింది. ఆ కలెక్షన్స్ చూస్తూనే మీరు అంటారు, అవును మన కాడ కూడా ఇలాంటి కలెక్షన్స్ అయితే కంపల్సరీగా ఉండాలని. అండ్ ఎక్కువగా మాకు కాల్స్ అయితే ఇవే వస్తున్నాయి, మనకు త్రీ పీస్లో ఎక్కువ చూపించండి మేడం అని. అందుకోసం ఈరోజు వీడియోలో ఇలాంటి కాటన్లో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే ట్రెండీలో ఉంటాయి కాబట్టి కలర్ కాంబినేషన్స్ తీసుకురావడం జరిగింది. అండ్ టాప్ వచ్చేసింది. అండ్ బోటం కూడా కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. అండ్ దుపట్టా విషయానికి వస్తే దుపట్టా చూడొచ్చు, లెంత్ వచ్చి రెండింటికి సిమిలర్ గా బోటమ్ కి అండ్ టాప్ కి సిమిలర్ గా మనకు దుపట్టా ఇవ్వడం జరిగింది. లెంత్ వైజ్ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇవన్నీ కాటన్ లో వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ తీసుకురావడం జరిగింది విత్ కాటన్ లోనే. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డిజైన్స్ అలాగుంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు ఏది చాయిస్ చేసుకోవాలి అనుకుంటే అలాంటి డిజైన్స్ అయితే మన కాడ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ చూస్తూనే వేర్ చేసుకోవాలి అలాంటి ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఆఫ్ వైట్ కలర్ మీద ఎన్ని కలర్స్ ఉన్నాయో విత్ లైస్ తో పాటు డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ అంతేకాదు బోటమ్ అండ్ దుపట్టా కూడా రెండింటి సిమిలర్ గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైట్ స్కై కలర్ మీద విత్ సీక్వెన్సీ అన్నమాట. అండ్ వేర్ చేసుకుంటే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ మనకైతే వేర్ చేసుకున్నట్లయితే చాలా కంఫర్ట్ గా ఉండాలి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కూడా మనకు చాలా చౌక, అంటే తక్కువ ధరలో మీకైతే అందిస్తుంది మన Raj Rachna. And bottom and dupatta కూడా చూపిస్తాను, సెల్ఫ్ లో ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాంటి కలర్ కాంబినేషన్ మీద వర్క్ కూడా మీరు చూడొచ్చు విత్ ఎంబ్రాయిడరీ.
అది ఓన్లీ నెక్ పార్ట్లోనే చాలా హైలైట్ చేశారు. అండ్ ఆఫీస్ వెళ్ళేవారు లేదా ట్రావెల్స్ లాంగ్ టూర్స్ వెళ్ళేవారు ఇలాంటి ఫ్యాబ్రిక్ కనుక వేర్ చేసుకున్నట్లయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. విత్ త్రీ పీస్లో కదా, మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేర్ చేసుకుంటాం కదా, అలాంటి వారికైతే ఇలాంటి ఫ్యాబ్రిక్ అండ్ ఇలాంటి డిజైన్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. అండ్ షాప్ వారికి అయితే ఇలాంటి రిక్వైర్మెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇలాంటివి అయితే మన సౌత్ సైడ్ ఎక్కువగా వేర్ చేసుకుంటారు కాబట్టి. అండ్ సెల్ఫ్లో బాటమ్ అండ్ దుపట్టా డిజైన్స్ కూడా చాలా అయితే చాలా ఉన్నాయి. మన కాడ ఫోర్ సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది డిజైన్ వచ్చేసింది. అండ్ ఈ ఫ్యాబ్రిక్లోనే మనకు డిజైన్ కావాలి అంటే అలా కూడా అవైలబుల్లో ఉంది. అండ్ ఇలాంటివి ఇదే కలర్లో కాకుండా మనకు ఫోర్ సెట్ వస్తుంది అనమాట. మీకు ఎక్సెల్లో సైజ్లో కావాలన్నా కలర్స్లో కావాలన్నా అవైలబుల్లో ఉండింది. వేరే డిజైన్స్ కావాలన్నా మన కాడ ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఎందుకంటే మన రాజ్ రచన సొంత మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మీకు ఎటువంటి క్వేరీ ఉన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మినిమం పర్చేస్ ఎంత ఉంటుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఈ కలర్ వచ్చేసి చాలా హైలైట్గా ఉండింది. ఎందుకంటే ఇప్పుడు లైట్ కలర్స్లో ఎక్కువగా వేర్ చేసుకుంటున్నారు కదా, ఇలాంటి కలర్ వచ్చేసి లైట్ కలర్లో సీక్వెన్సీ విత్ లైస్ కూడా జిగ్జాగ్ లైస్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. And bottom and dupatta self లో ఇచ్చారు. చినోన్ దుపట్టా ఇవ్వడం జరిగింది. కాటన్ లో డ్రెస్ అండ్ బోటమ్ ఇవ్వడం జరిగింది. అండ్ వైట్ కలర్ లో కూడా చూపిస్తాను, సారీ ఆఫ్ వైట్ కలర్ లో కూడా చాలా హైలైట్ ఉండింది. ఎందుకంటే ఇన్ని కలర్స్ ఇంక్లూడ్ చేశారో మీరు కూడా చూడొచ్చు. అండ్ డౌన్ బోర్డర్ లో వచ్చేసి కట్ బోర్డర్ చేశారు, అది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద విత్ ఎంబ్రాయిడరీ తోటి రోజ్ ఫ్లవర్స్ అనేది అయితే ఇంక్లూడ్ చేశారు. రోజ్ కలర్ తోటి చాలా హైలైట్ గా ఉండింది, అది కూడా విత్ ఎంబ్రాయిడరీ తోటి. అండ్ బోటమ్ వచ్చేసి సెల్ఫ్ లో ఇచ్చారు. డౌన్ బోర్డర్ లో కట్ బోర్డర్ చేయడం జరిగింది, మీరు కూడా చూడొచ్చు. కట్ బోర్డర్ విత్ సీక్వెన్స్ తోటి ఇవ్వడం జరిగింది. అంతేకాదు దుపట్టా అయితే చాలా హైలైట్ గా ఉండింది, డిజిటల్ లో ఇవ్వడం జరిగింది. చూడండి, ఏదైతే ఫ్లవర్ మనకు డ్రెస్ పైన ఉండిందో అది డిజిటల్ లో ఇవ్వడం జరిగింది. అండ్ బ్లాక్ లో కూడా మనకు చాలా హైలైట్ గా డిజైన్స్ ఇవ్వడం జరిగింది. త్రీ పీస్ లో అంటే ఇలాంటి డిజైన్స్ మీరు చూస్తున్నారు కదా, ఇందులో పానీ కలర్ సీక్వెన్స్ అయితే యాడ్ ఉండింది. టూ కలర్ షాడ్ అయితే వేర్ చేసుకున్నట్లయితే ఇది మనకు షాడ్నెస్ ఇస్తుంది అనమాట. అండ్ ఫ్లవర్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి చాలా హైలైట్ చేశారు. అండ్ బోటమ్ కూడా సెల్ఫ్ లో ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకు డ్రెస్ టాప్ లో మిడిల్ లో డిజైన్ ఉండిందో అది దుపట్టా ఇవ్వడం జరిగింది చూడండి. అండ్ అంతేకాదు బోటమ్ వచ్చేసి సెల్ఫ్ లో బ్లాక్ కలర్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వావ్, మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఓన్లీ బీడ్స్ వరకు నెక్ పార్ట్ లోనే ఇవ్వడం జరిగింది. Beads golden and with off white colour లో బీడ్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా హైలైట్ గా ఉండింది. Bottom and Banarasi dupatta with organza cloth లో చాలా హైలైట్ గా ఉండింది. బోటమ్ వచ్చేసి సెల్ఫ్ లో ఇచ్చారు. అండ్ దుపట్టా చూపిస్తాను చూడండి, ఇలాంటి బనారసి దుపట్టా కూడా చాలా హైలైట్గా ఉంటుంది కదా. ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా నడిచే కలెక్షన్స్ అన్నమాట. And more than designs colours మీరు చూడాలి అనుకుంటే వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, వీడియో కాల్ చేయొచ్చు, అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మేము ఎంతవరకు పర్చేస్ చేసుకోవాలి, ఎన్ని పీసెస్ వస్తాయి, ఏ ఏ సైజ్ వస్తాయి, ఇలాంటి క్వైరీ సేమ్ ఉన్నా కానీ ఎంక్వైరీ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. కాల్ లేదా మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. Okay friends, thank you.